క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ప్రారంభపు వచనంలో నేను చదువుతున్నాను. కాబట్టి ఇక సహింపజాలక ఏథెన్సులో మేము ఒంటరిగానైనను ఉండుట మంచిదని ఎంచి, ఈ శ్రమల వలన ఎవడు కదిలింపబడుకున్నట్లు మిమ్మల్ని స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మల్ని హెచ్చరించుటకును మన సహోదరును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిని. ఇక్కడ ఏథెన్స్ నుంచి పౌలు తిమోతిని తెస్సలోనికకు పంపుతూ ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. అయితే తిమోతిని తెస్సలోనికకు పంపేందుకు గల కారణం, రీజన్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాడు. పౌలుతో ఉన్నటువంటి ఆ బృందం ఎవరైతే శ్రమలను సమస్యలను అనుభవిస్తున్నారో ఆ సమస్యలను శ్రమలను బట్టి తెస్సలోనికలో ఉన్నటువంటి విశ్వాసులు ఎక్కడ తమ విశ్వాసాన్ని పోగొట్టుకుంటారో, ఆ శ్రమలను సమస్యను బట్టి ఎక్కడ స్థిరత్వాన్ని పోగొట్టుకుంటారో అని ఆలోచించి వారిని వారి విశ్వాసమును బట్టి హెచ్చరిక చేయటానికి, స్థిరపరిచేందుకు తిమోతిని పంపుతున్నాడు. ఇక్కడ ఈ అధ్యాయంలో చాలా విషయాలు తిమోతి గురించి రాస్తున్నాడు. తిమోతి మీదే ఎక్కువగా ఈ అధ్యాయం ఆధారపడిందని చెప్పాలి. రెండు విషయాలు ఇక్కడ బాగా కనపడుతున్నాయి మనకు. మొదటి అంశమేమో తెస్సలోనికలో ఉన్న సంఘములో విశ్వాసుల యొక్క విశ్వాసము సనగిల్లిపోకుండా, లేదా వారు కొనసాగిస్తున్నటువంటి ఆ స్థిరత్వాన్ని వాళ్ళు పోగొట్టుకోకుండా విశ్వాస విషయమైన హెచ్చరిక చేసేందుకు పౌలు తిమోతిని పంపుతున్నాడు. ఈ తిమోతి అంటే పౌలు యొక్క నమ్మకం చూడండి. ఈ తిమోతి తెస్సలోనిక దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ విషయాలన్నీ వారితో మాట్లాడుతూ, ఎందుకంటే ఈ సమస్యలు శ్రమలు అనుభవించడానికి మనం ఎన్నిక చేయబడ్డాం, మనము పిలువబడ్డాం, ఇది ఏదో కొత్తగా జరుగుతున్న విషయమేమి కాదు అని అన్నట్టుగా పౌలు యొక్క ఉద్దేశం. ఒక 2-3 మాటలు నేను మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యములో 20వ అధ్యాయంలో 24వ వచనం. అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. చూడండి, సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారందరికీ హింస కలుగుతుందని యోహాను సువార్తలో యేసు ప్రభు ముందుగానే చెప్పారు కదా, 16:33లో మీకు లోకములో శ్రమ కలుగుతుంది, అయినా మీరు భయపడొద్దు, నేను లోకమును జయించున్నానని.
మరో చోట అంటాడు, మేము ఈ విధంగా శ్రమపరచబడటం అనేది విశ్వాసులైన మీకు మహిమ అంటాడు. ఎఫెసీయులతో మాట్లాడుతూ 3:13లో క్రీస్తు శ్రమపడి మన కొరకు బాధపడి ఆయన విడిచి వెళ్ళినటువంటి అడుగుజాడల్లో మనం నడుచుకున్నట్లుగా ఒక మంచి మాదిరి క్రీస్తు మనకు. ఇది అపోస్తుల యొక్క వ్యూ. పేతురు కూడా ఈ మాటలు రాస్తాడు తన పత్రికలో, మొదటి పత్రికలో 2వ అధ్యాయం 21 వచనంలో. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాడు. ఇక్కడ పౌలు అనుభవిస్తున్న సమస్యలు, శ్రమ కంటే భౌతికంగా తాను దెబ్బలు తిన్నా, చెరసాల్లో ఉన్నా, లేదా ఏథెన్సులో ఆ హింసలు పొందుతున్నా, దానికంటే అతనికి ఎక్కువ గాయపరిచే అంశం ఏంటంటే, ఎవరికైతే తను ఒక పునాది వేసి విశ్వాసులుగా స్థిరపరిచి చక్కగా బోధలో కొనసాగేట్లుగా సంఘాల్ని బలపరిచాడో ఆ ప్రజలు, ఆ విశ్వాసులు తాము పొందినటువంటి ఆ రక్షణ లేదా నిశ్చయత, విశ్వాసాన్ని పోగొట్టుకుంటారేమో, ఇది ఎక్కువ ప్రసవవేదన. తన పరిస్థితి బాగలేనప్పుడు తిమోతిని పంపాల్సిన అవసరమేముంది? మనం అనుభవిస్తున్న బాధను బట్టి విశ్వాసులు ఎక్కడ బాధపడి వాళ్ళ విశ్వాసంలో పాడైపోతారో అని తిమోతిని పంపిస్తున్నాడు, వాళ్ళని బలపరిచి వారి విశ్వాసాన్ని స్థిరపరచమని. నాకు ఇక్కడ ఒక సన్నివేశం జ్ఞాపకం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావని కేక వేసి తండ్రితో ఎడబాటును తట్టుకోలేక ఆ విధంగా సిలువలో యాతన అనుభవించాడే. సమాధి గెలిచిన తర్వాత మరుక్షణమే ఆయన ఆరోహణమై వెళ్ళిపోవాలి, తండ్రి కుడిపార్శ్వమున చేరాలి. తన ప్రారంభంలో పొందిన మహిమను ఇమ్మీడియట్గా తను పొందాలి, ఎందుకంటే అంత గొప్ప త్యాగం చేశాడు. కానీ 40 దినములు ఇంకా భూమి మీదనే తిరుగుతూ తన శిష్యులకే, తను వెంబడించిన వారికే పదే పదే కనపడుతూ, ఇక్కడ ప్రభు ప్రత్యక్షతలో ఒక ఆరాటం నాకు కనబడింది. అదేంటంటే 3.5 సంవత్సరాలు వెంట పెట్టుకున్న శిష్యులకు బోధ చేశాడే, ఒక గ్రేట్ కమిషన్ అప్పగించాడే. ఆ విషయంలో వాళ్ళు భయపడి విశ్వాసంలో సన్నగిల్లిపోయి, యూదులకు భయపడి, అధికారులకు భయపడి సేవను ఎక్కడ మానేస్తారో అని వారి విశ్వాసాన్ని స్థిరపరిచేందుకు అన్ని మార్లు అగుపడుతూ వారిని బలపరిచి వారిని ఆశీర్వదించి వెళ్ళాడు. పౌలు కూడా ఇక్కడ ఇదే మనసు కలిగి ఉన్నాడు. చెరసాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన సంఘాలకి, ఫిలిప్పీ లాంటి సంఘాలకు ఉత్తరాలు రాస్తూ వారి ఆదరణ కోసం మాట్లాడుతూ వారిని బలపరుస్తూ, అతని సమస్యలు అతనికి ముఖ్యం కాదు, విశ్వాసులు సంఘము ఎక్కడ చెదిరిపోతుందో అన్న వేదన పౌలును నిజంగా ఎక్కువగా గాయపరిచింది.
ఇక తెస్సలోనిక మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 2వ అంశానికి వస్తే 6వ వచనంలో పౌలు మాట్లాడుతున్నాడు. తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మల్ని ఎలాగూ చూడ అపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్ము చూడ అపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మను ప్రేమతో జ్ఞాపకం చేసుకొనుచున్నారని మీ విశ్వాసమును గురించి మీ ప్రేమను గురించి సంతోషకరమైన సమాచారము మాకు తెచ్చెను. పౌలు ద్వారా తెస్సలోనికకు పంపబడినటువంటి తిమోతి ద్వారా సంఘము, అందులో విశ్వాసులకు ఆదరణ కలిగింది. వారి విశ్వాసంలో హెచ్చరిక చేయబడ్డారు, వారు స్థిరపరచబడుతున్నారు. అలాగే ఇక్కడ పౌలు సేవ విషయాలని వారితో మాట్లాడి వారిని బలపరిచిన తర్వాత తిమోతి అక్కడ సమాచారాన్ని తీసుకొని ఇప్పుడు సంఘము ద్వారా వెనక్కి పంపబడుతూ పౌలు దగ్గరికి వచ్చాడు. వచ్చి వర్తమానం ఏం చెబుతున్నాడు? ఎలాగా పౌలు లేదా పౌలుతో ఉన్న వారు వారిని చూడాలని అపేక్ష కలిగి ప్రేమతో ఎదురు చూస్తున్నారో, వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారో, అలాగే సంఘమంతా కూడా దైవ సేవకులను, దైవజనులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రేమతో వారిని చూడాలని ఆశతో ఎదురు చూస్తున్నారు. అంత మాత్రం కాక వారి విశ్వాసంలో పదిలముగా ఉన్నట్టుగా ఆ వార్త విని పౌలు శ్రమల మధ్యలో ఉన్నప్పటికీ విశ్వాసుల స్టేటస్ని బట్టి సంతోషిస్తున్నాడు. నేను అందుకే ఈ అంశానికి టైటిల్ పెడుతున్నప్పుడే సంఘమునకు పౌలునకు మధ్య తిమోతి అని రాశాను. అంటే ఇరువురి మధ్యలో ఆదరణగా ఉన్నాడు. ఎంత అద్భుతకరమైనటువంటి క్యారెక్టర్ చూడండి. తన ఆత్మీయ తండ్రి పౌలు గురించి అక్కడ వర్తమానాలు చక్కగా చెప్పి వారిని ఆదరణ కలిగించాడు. సంఘము నుంచి వర్తమానం తీసుకొచ్చి ఆ సంఘం పట్ల ఆపేక్ష కలిగినటువంటి, ఒక లాంగింగ్ కలిగినటువంటి పౌలు హృదయానికి ఆదరణ కలగజేస్తున్నాడు. తిమోతి అనే పదము తిమోతియోస్ అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. అంటే honour of God or God's honour అనని. నిజంగా దేవునికి ఘనత. ఈ పాత్ర ఎట్లుంది చూడండి, దేవుని ఘనపరిచే పాత్ర ఇది. ఈ దినములలో ప్రయాసపడుతున్నటువంటి సేవకులకు, ప్రయాసపడుతున్నటువంటి సంఘములకు, శ్రమల మధ్యలో కొనసాగుతున్న దైవజనులకు, ప్రతి సంఘములో నా హృదయపూర్వకంగా నా ప్రార్థన ఏంటంటే ఇటువంటి తిమోతిలు కావాలని. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయంలో 8వ వచనంలో యేసుక్రీస్తు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేనెంత ఆపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి. కేవలం ప్రజలేదో చర్చికి రావాలని, చర్చి గ్రోత్ అవ్వాలని, ఇంతమంది వస్తున్నారని ప్రజలకు మనం చెప్పేదానికి, చూపించేదానికి ఇది కాదు. ఈ మధ్యకాలంలో నేను ఒక మాట విన్నాను. పాత రోజుల్లో ఎవని జీవితం వాడే జీవించేవాడట. ఇప్పుడు ప్రతివాడు ఎదుటివానికి చూపించుకునేందుకు జీవిస్తున్నారంట. అంటే ఒరిజినల్ లైఫ్ ఎవరికి లేదు, సంతృప్తి సహితమైన భక్తి లేదు. ఏ స్థితిలో ఉన్నాడో దేవుడిచ్చిన కృపను బట్టి తృప్తిగా మనిషి లేడు. He wants to show. ప్రతి చిన్న మీటింగే, వీధి మీటింగే, ఏదైనా ముందు ప్రజలకు కనబడాలి, కనబడాలి, కనబడాలి. ఇప్పుడు పరిచర్య అంతా కనబడాలి అంతే, అదే తపన. ఒక ఆదివారం ఆరాధన కాదు, మిగతా దినాల అంతట్లో ఈ ప్రియమైన పిల్లలు విశ్వాసులు ఎలాగున్నారో వారి ముఖములు చూడాలని, వారి విశ్వాసాన్ని బలపరచాలని, క్రీస్తు ప్రత్యక్షతలో వారి పరిపూర్ణులుగా ఉండాలని ఆపేక్ష కలిగి దైవజనుడు ఉన్నాడు. అలాగే విశ్వాసులు కూడా ఎలాగ తెస్సలోనిక విశ్వాసులు పౌలును చూడాలని ప్రేమతో వారి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఎదురు చూస్తున్నారే, అలా సంఘ విశ్వాసులు ఉండాలి. కొరింథీ 2వ పత్రిక 12వ అధ్యాయంలో ఒక మాట అంటాడు పౌలు. ఆ 15వ వచనంలో చివరి భాగం ఏంటంటే, నేను మిమ్మల్ని ఎంత ఎక్కువగా ప్రేమించుచున్నానో అంత తక్కువగా మీరు నన్ను ప్రేమింతురా? ఏం ప్రశ్న అండి ఇది? గుండెలు పగిలిపోయే ప్రశ్న కాదు. దైవజనుడిగా వారి జీవితాల్ని కట్టేందుకు, వారి కుటుంబాల్ని కట్టేందుకు, వారి కోసం అహర్నిశలు ప్రయాసపడుతున్న పౌలు అంటున్నాడు, నేను ఇంత ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తున్నానే, మీరు అంత తక్కువగా నన్ను ప్రేమిస్తారా అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో ఆదివారపు ఆరాధనలు ఏదో ఒక ఫంక్షన్ లాగా జరుగుతున్నాయి. హంగు ఆర్భాటాల మధ్యలో ఏదో ఒక ఫంక్షన్ లాగా జరిగిపోతున్నాయి. యాదృచ్ఛిక అంటే ఒక మెటీరియల్గా వెంటనే వెళ్ళిపోతారు, మళ్ళీ ఆదివారం ఆరాధన వరకు కలవరు ఒక ఫంక్షన్ హాల్లో. ఇది సంఘం అనిపించదు. వారమంతట్లో విశ్వాసులు విశ్వాసులతో, విశ్వాసులు సేవకులతో మాట మంతి, పరిచయాలు, ఫెలోషిప్ ఇలా లేకపోతే ఎలాగా శరీరానికి, క్రీస్తు సంఘమని శరీరానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది? ఈ వాక్యం వింటున్న మనం ఈ రోజున ఒక ప్రార్థన చేయాలి తిమోతి వలె. ఇదిగో నేను వెళ్తున్న నా సంఘములో, సహవాసములో, సమాజములో సేవకునికి ఇటు విశ్వాసులకు అనేకులకు ఆదరణ కలిగించేవానిగా, వారి విశ్వాసాన్ని స్థిరపరచువానిగా, దేవుణ్ణి ఘనపరచువానిగా, ఒక చక్కటి పాత్రగా నా జీవితాన్ని మలచమని మనం ప్రార్థించాల్సిన అవసరం ఉన్నది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, జీవంగల దేవా యేసుక్రీస్తు ప్రభువా, ఈ క్లుప్త సందేశాల్లో అనుదినము మీరు మాతో మాట్లాడుతూ మా విశ్వాసాన్ని పురిగొల్పుతూ ఉన్నారు. ఎంత ప్రాక్టికల్ లైఫ్ని మీరు మాకు చూపిస్తున్నారు ప్రభా. దైవజనులు ఎంత గొప్ప ఆశ కలిగి ఉన్నారు. వారి బంధకాల్లో, వారి చెరసాల అనుభవాల్లో, వారి శ్రమల మధ్యలో, భౌతికమైన గాయాల మధ్యలో, ఆ శ్రమ కంటే విశ్వాసుల విశ్వాసం ఎక్కడ తొలగిపోతుందన్న బాధ కలిగి పౌలు తిమోతిని పంపుతున్నాడు. ఆ తిమోతి కూడా వెళ్ళిన చోట పౌలు ఆ పరిస్థితులను ఆ ప్లస్గా చేసుకొని తనేదో సొంత లాభం కొరకు కాకుండా యథార్థంగా ఆ విశ్వాసాలను బలపరిచి, సంఘాన్ని బలపరిచి, వారి సమాచారాన్ని దైవజనునికి చేరవేసి ఇరుపక్షాలకు ఆదరణ కలిగేట్టుగా ఈ తిమోతి జీవితం అద్భుతకరంగా మా ముందు పెట్టారు. స్తోత్రాలు. మేమున్న పరిస్థితుల మధ్యలో ప్రభువా, మా సహవాసాలు, మా ఆరాధనలు ఏదో యాంత్రికమైనవిగా కాకుండా ఆత్మ సంబంధమైనవి, మానక సహవాసంగా కూడుకుంటూ అనేకులతో ప్రేమ కలిగి ఇలా వర్ధిల్లే కృపాభాగ్యం మీరు మాకు దయచేయమని, అలాంటి తిమోతి లాంటి ఒక చక్కటి పాత్రగా మమ్మల్ని వాడుకొని మీరు మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.